ఇటీవల దేశవ్యాప్తంగా జరిగిన ఉప ఎన్నికల ఫలితాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. మొత్తం 13 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు జరిగాయి. వీటిలో 10 సీట్లను ఇండియా కూటమి గెలుచుకుంది. బీజేపీ కేవలం 2 సెగ్మెంట్లకే పరిమితమైంది. ఇదిలా ఉంటే బీహార్ నుంచి ఇండిపెండెంట్ ఒకరు గెలిచారు. బీహార్లో నితీష్ కుమార్ పార్టీ పరాజయం పాలైంది. ఉప ఎన్నికల ఫలితాలతో ప్రధాని నరేంద్ర మోడీ హవా తగ్గుతుందన్న సంకేతాలు అందుతున్నాయి. అయితే ఇండియా కూటమి బలపడుతుందా? ఎన్డీఏ కూటమికి ప్రత్యామ్నాయంగా ఇండియా కూటమి ఎదగగలదా? ఈ అంశాలపై ఇవాటి స్వతంత్ర ఫోకస్. తాజాగా 13 అసెంబ్లీ నియోజకవర్గాలకు జరిగిన ఉప ఎన్నికల్లో అందరినీ ఆశ్చర్యపరిచే ఫలితాలు వచ్చాయి. బీజేపీ కేవలం 2 సీట్లకే పరిమితమైంది. బీజేపీ అధికారంలో ఉన్న ఉత్తరాఖండ్లో కూడా హస్తం పార్టీ హవా కనిపించింది. ఉప ఎన్నికలు జరిగిన 13 అసెంబ్లీ సెగ్మెంట్లు ఏ ఒక్క ప్రాంతానికో పరిమితం కాదు, దేశమంతా విస్తరించి ఉండడం విశేషం.
కేంద్రంలో మూడోసారి బీజేపీ అధికారంలోకొచ్చి పట్టుమని 2 నెలలు కూడా కాలేదు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా 13 రాష్ట్రాల్లో జరిగిన ఉప ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘోర పరాజయం పాలైంది. మొత్తం 13 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు జరగ్గా అందులో 10 సెగ్మెంట్లను ఇండియా కూటమి గెలుచుకుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి కేవలం 2 సీట్లే దక్కాయి. మిగతా ఒక్క సీటును ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుచుకున్నారు. వాస్తవానికి లోక్సభ ఎన్నికల తర్వాత అటు ఎన్డీఏ కూటమి, ఇటు ఇండియా కూటమి ఎదుర్కొన్న తొలి పరీక్ష ఈ ఉప ఎన్నికలే. సహజంగా ఉప ఎన్నికలు అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి. అధికారంలో ఉన్న పార్టీని గెలిపిస్తే తమ నియోజకవర్గ సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయని ప్రజలు ఆశిస్తుంటారు. ఇక్కడ రాజకీయాలు సిద్ధాంతాల కంటే స్థానిక ప్రయోజనాలే కీలక పాత్ర పోషిస్తాయి. చాలా తక్కువ సార్లు ఉప ఎన్నికల్లో ప్రతిపక్షాలు విజయం సాధిస్తుంటాయి. మన దేశ ఎన్నికల వ్యవస్థలో ఇది ఎప్పటినుంచో వస్తున్న ఒక ఆనవాయితీ.
అయితే తాజాగా 13 అసెంబ్లీ నియోజకవర్గాలకు జరిగిన ఉప ఎన్నికల్లో అందరినీ ఆశ్చర్యపరిచే ఫలితాలొచ్చాయి. కనీసం సగం సీట్లను కూడా బీజేపీ గెలుచుకోలేకపోయింది. ఇక్కడ విషయం గమనించాలి. ఉప ఎన్నికలు జరిగిన 13 అసెంబ్లీ సెగ్మెంట్లు ఏ ఒక్క ప్రాంతానికో పరిమితం కాదు. హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఉండే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, అలాగే పంజాబ్, పశ్చిమ బెంగాల్తో పాటు మధ్య భారతంలోని మధ్యప్రదేశ్లోనూ ఉప ఎన్నికలు జరిగాయి. వీటితో పాటు దక్షిణాదికి చెందిన తమిళనాడులోనూ ఉప ఎన్నిక జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఉప ఎన్నికలు జరిగిన 13 అసెంబ్లీ నియోజకవర్గాలు దేశమంతా విస్తరించి ఉన్నాయి. అంటే ఉప ఎన్నికల తీర్పును దేశవ్యాప్తంగా ప్రజల తీర్పుగా భావించవచ్చు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కమలనాథుల అంచనాలు తప్పాయి. 2019 లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా 303 సీట్లు గెలుచుకున్న బీజేపీ ఈసారి ఎన్నికల్లో కేవలం 263 సీట్లకే పరిమితమైంది. అలాగే ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని పెద్ద ఎత్తున పెంచుకుంది. 2019 లోక్సభ ఎన్నికల్లో 55 సీట్లకు పరిమితమైన కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎన్నికల్లో 99 సీట్లు గెలుచుకుంది. సహజంగా ప్రతి ఎన్నిక దేనికదే ప్రత్యేకం. ఒక ఎన్నికను మరో ఎన్నికతో పోల్చలేం. ఎందుకంటే ప్రతి ఎన్నికలోనూ అభ్యర్థుల సత్తా, అప్పటి రాజకీయ సామాజిక పరిస్థితులు, ఆయా ఎన్నికల సందర్భంగా ప్రచారానికొచ్చిన కీలక అంశాలు ఇవన్నీ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అయితే తాజా ఉప ఎన్నికల ఫలితాలను దేశవ్యాప్తంగా ప్రస్తుతం నెలకొన్న రాజకీయ వాతావరణానికి అద్దం పడతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. తాజా ఉప ఎన్నికల ఫలితాలను ఒక పొలిటికల్ ట్రెండ్గా పేర్కొంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కారణాలేవైనా ఉప ఎన్నికల ఫలితాలు ఎన్డీఏ కూటమికి, ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి షాక్ ఇచ్చాయనడంలో రెండో ముచ్చటే లేదు. ప్రధాని నరేంద్ర మోడీ హ్యాట్రిక్ సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 2 నెలలు కూడా పూర్తి కాకముందే ఉప ఎన్నికల్లో ఓటమి కమలనాథులకు ఏమాత్రం మింగుడు పడదు. ఇక్కడో విశేషం ఉంది. గతంలో ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలు గెలిచేవి. అయితే కాంగ్రెస్ మాత్రం విజయానికి దూరంగా ఉండేది. అయితే ఈసారి భాగస్వామ్య పక్షాలే కాదు, కాంగ్రెస్ కూడా విజయ భేరీ మోగించింది.
బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సొంత రాష్ట్రమైన హిమాచల్ ప్రదేశ్లో మొత్తం 3 అసెంబ్లీ సెగ్మెంట్లకు ఎన్నికలు జరగ్గా అందులో 2 సీట్లలో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగురవేసింది. మూడో నియోజకవర్గాన్ని బీజేపీ గెలుచుకుంది, అది కూడా స్వల్ప మెజారిటీతో. అలాగే బీజేపీ అధికారంలో ఉన్న ఉత్తరాఖండ్ రాష్ట్రంలో 2 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు జరిగాయి. ఇందులో 2 స్థానాలు కాంగ్రెస్ పార్టీయే కైవసం చేసుకోవడం విశేషం. ఉప ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ శిబిరంలో ఆనందం వెల్లివిరిసింది. బీజేపీ అహంభావ పూరిత రాజకీయాలకు ఉప ఎన్నికల ఫలితాలు చెంపపెట్టు అని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యానించారు. ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించిన ఓటర్లకు కాంగ్రెస్ పార్టీ శిరస్సు వంచి నమస్కరిస్తోందన్నారు మల్లికార్జున ఖర్గే. అలాగే ఉప ఎన్నికల ఫలితాలపై లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా స్పందించారు. ఉప ఎన్నికల ఫలితాలతో కమలనాథులకు భ్రమలు తొలగాయన్నారు రాహుల్ గాంధీ. ఇదిలా ఉండగా ఉప ఎన్నికల ఫలితాలతో భారతీయ జనతా పార్టీ నేతల్లో నిస్తేజం నెలకొంది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా కమలం పార్టీ ఓడిపోవడాన్ని ఆ పార్టీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఉప ఎన్నికల్లో ఓటమికి దారితీసిన పరిస్థితులపై విస్తృత అధ్యయనం చేయాలన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు బీజేపీ నేతలు. మొత్తానికి ఉప ఎన్నికల ఫలితాలతో ఇండియా కూటమిలో జోష్ పెరిగింది. ఈ నేపథ్యంలో త్వరలో ప్రారంభం కానున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో ప్రజావాణిని గట్టిగా వినిపించాలని, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించాలని ఇండియా కూటమి నాయకులు భావిస్తున్నారు.